Hi friends, C W S N Leela Bhanu ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు పూల్ మఖానీ కర్రీ ఎలా చేసుకోవాలనేది ఎలా చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద ముందుగా స్టవ్ మీద పానును పెట్టుకుని దానిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత పూల్ మఖానీ వేసి వేయించుకోవాలి. ఈ పూల్ మఖానీ తామర గింజల్ని మనం మూడు నిమిషాలు బాగా వేయించుకోవాలి. ఆయిల్లో అయినా వేయించుకోవచ్చు, నేతిలో అయినా సరే వేయించుకోవచ్చు. ఈ మాదిరిగా వేయించుకుని పక్కకు తీసుకోవాలి. కూరకు సరిపడినంత ఆయిల్ని వేసుకుని తరిగిన ఉల్లిపాయని ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి ఉంచుకోవాలి. లేదు అంటే ఉల్లిపాయను మిక్సీ పట్టి పేస్ట్ అయినా చేసుకోవచ్చు. నేనైతే ఉల్లిపాయ తరిగిన ముక్కల్ని వేస్తున్నాను. అలాగే రెండు బిర్యానీ ఆకులను కూడా వేసి వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయని వేయించుకోవాలి. ముందుగా మిక్సీలో నాలుగు జీడిపప్పు, అలాగే లవంగాలు, దాల్చిన చెక్క, టమాటాలు రెండు టమాటాలని తరిగిన ముక్కలు, అలాగే అల్లం వెల్లుల్లి వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ మాదిరిగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా చక్కగా వేగినాయి. ఇప్పుడు ఈ పట్టుకున్న మసాలాని దీనిలో వేసి నూనె పైకి తేలేంత వరకు మనం వేయించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ మనకి ఇలా బయటకు వస్తున్న సమయంలో రెండు పచ్చిమిరపకాయలు తరిగిన ముక్కల్ని, అదేవిధంగా కొంచెం పసుపు, అలాగే కూరకు సరిపడినంత ఉప్పు, అదే మాదిరిగా కొంచెం మసాలా వేసాం కాబట్టి కారం తక్కువే పడుతుంది, కొంచెం కారం ఇలా వేయించుకున్న తర్వాత వాటర్ మనకి ఎక్కువ పట్టదు, కొంచెం వాటరే పడుతుంది. అయితే ముందుగా మనం కొంచెం పెరుగును కూడా వేసుకోవాలి. ఆ పెరుగు కూడా పుల్లగా ఉండకూడదు, తియ్యటి పెరుగై ఉండాలి. ఒక స్పూన్ పెరుగుని వేసి తిప్పుకోవాలి. పెరుగు వేసి తిప్పిన తర్వాత వాటర్ని పోసుకోవాలి. వాటర్ ఎక్కువ పట్టవు, ఎందుకు అంటే మనకి పూల్ మఖానీ రెండు నిమిషాల్లో ఉడికిపోతాయి కాబట్టి వాటర్ తక్కువే పడుతుంది. ఈ మాదిరిగా ఉడికిన తర్వాత మనం వేయించుకున్న పూల్ మఖానీని వేయాలి. ఇవి వేసిన తర్వాత మనం ఎక్కువసేపు ఏమీ ఉడికించుకో అక్కర్లేదు, ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. రెండు నిమిషాల తర్వాత మన పూల్ మఖానీ కర్రీ ఉడికిపోయినట్లే. ఇప్పుడు మనం చివర్లో కొంచెం ధనియాల పొడి, గరం మసాలా కొద్దిగా వేసుకోవాలి. అదేవిధంగా ఈ కూరలోకి బాగా టేస్ట్నిచ్చే కస్తూరి మేతి, దీన్ని కూడా తప్పనిసరిగా వేసుకోవాలి కస్తూరి మేతిని. అలాగే కొత్తిమీర. ఈ పూల్ మఖానీ కర్రీ మనకి చపాతీలోకి, పరోటాలోకి, జొన్న రొట్టెల్లోకి, ఆఖరికి రైస్లోకి మనకు అన్ని విధాలా కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. తింటే అస్సలు వదిలిపెట్టరు. మేము నైట్ జొన్న రొట్టెలు తింటాం కాబట్టి జొన్న రొట్టెల్లోకి ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇలా మనకి ఆయిల్ బయటకు వచ్చింది అంటే కర్రీ రెడీ అయినట్లే. మా పూల్ మఖానీ కర్రీ గనక మీకు నచ్చినట్లయితే గనక లీలాభాను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తారని, షేర్ చేస్తారని కోరుకుంటూ పూల్ మఖానీ కర్రీ వీడియో అందరూ తప్పనిసరిగా చూడాలని. Bye bye.